ఏదైతే 2 డేస్ బ్యాక్ కొండా సురేఖ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో, కొండా సురేఖ గారు కేవలం కేటీఆర్ని కానీ టార్గెట్ చేసే విధంగానే మాట్లాడారే తప్ప సమంత గారు కానివ్వండి, అక్కినేని ఫ్యామిలీ గారు కానివ్వండి, వాళ్ళ గురించి ఏ విషయం కూడా నేను తప్పు మాట్లాడలేదు. కేవలం నా విషయాలు మాత్రం కేవలం కేటీఆర్ మహిళల పట్ల చిన్న చూపు ఉంది అని కొండా సురేఖ గారు అన్నారు. నిజంగా కేటీఆర్ గారికి మహిళల పట్ల చిన్న చూపు ఉందా సార్? ఎందుకంటే ఈ క్వశ్చన్ చాలా మంది ఏమని సమాధానం ఇస్తున్నారంటే, ఇదే ఫ్రీ బస్సులప్పుడు ఇదే కేటీఆర్ గారు మహిళలకి రికార్డింగ్ డ్యాన్స్లు అయ్యేది, అవి ఆ ప్రక్షాళన ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకోటి కేటీఆర్ గారికి మహిళల పట్ల సరిగ్గా గౌరవం లేదని అంటగా కొండా సురేఖ గారు అన్నారు. నిజంగా కేటీఆర్ అంటే మహిళలకు చిన్న చూపేనా సార్?
అసలు ఆయన ఒక చిట్చాట్లో చిన్న ఇది చేశాడు. ఏంటి, కొండా సురేఖ గారు కన్నీరు పెట్టుకున్న దానికి ఏదో రఘునందన్ గారు నూలుతాడు ఏదో వేస్తే దానికి మాట్లాడినప్పుడు మొసలి కన్నీరు అన్నది అన్నారు. మీకు అర్థమైందా? సో కన్నీరుని మొసలి కన్నీరుతో పోల్చడం సర్వసాధారణమైన జస్ట్ ప్రక్రియ. దీన్ని ఆవిడ ఎక్కడి నుంచి ఎక్కడికో ఆపాదిస్తూ పొరపాటున ఆవిడ నోట్లోంచి ఒక అనవసరమైన మాట వచ్చింది హీరోయిన్ సమంత విషయంలో.
అవును.
ఇప్పుడు మీరు జనరలైజ్ చేసి ఆలోచిస్తే ఇదే గత ప్రభుత్వంలో ఉదాహరణకి నాగార్జున గారి ఫ్యామిలీ విషయంలో ఆవిడ మాట్లాడింది అక్కినేని అన్నది పెట్టడం నేనైతే ఒప్పుకోను. కానీ ఇది నాగార్జున గారు సమంత అండ్ నాగ చైతన్యకి సంబంధించిన అంశం కింద దాన్ని చూస్తే ఎంటైర్ ఫ్యామిలీకి ఆపాదించవలసిన విషయం అయితే లేదు. నాగార్జున గారు కూడా ఆయన మనోభావాలు అట్టే అని చెప్పి నేను కోర్టుకు వెళ్ళారు, ఖచ్చితంగా డిఫమేషన్ కేసు వేశారు. దీనికన్నా ముందు మహేష్ గౌడ్ గారు ఏఐసిసి రాష్ట్ర అధ్యక్షుడి స్థానంలో బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకుని స్టెప్ డౌన్ అన్నట్టుగా చెప్పాడు. కొండా సురేఖ గారు కూడా ఆ మాటలు విరమించుకున్నారు. ఇంటెన్షన్ అది కాదు, పొరపాటున నోరు దొల్లేనన్నది. ఒక ఆడపిల్లని ఒక ఆడపిల్ల గౌరవించకపోతే సమాజం ఇంకెలా అన్నది పెద్ద ప్రశ్న. ఇదే కొండా సురేఖ గారు ఆవిడ సమంత విషయంలో పాపం ఆవిడకి ఆ cinema heroine from the day one నుంచి she a struggler. నేను ఎట్లా అంటానంటే ఆవిడ పెళ్లి చేసుకుని డైవర్స్ తీసుకున్న దగ్గర నుంచి ఆరోగ్య విషయంలో కానీ ప్రతి దగ్గర అనవసరంగా ఆవిడ క్రిటిసిజం వేస్తుంది. దాన్ని సరిదిద్దుకోవడానికి ఆరోగ్యం చక్క చేసుకున్న అమ్మయ్య అనుకునేసరికల్లా ఇంకో విషయం మీద మాట్లాడారు. తర్వాత ఆవిడ నానా తిప్పలు పడి నేను కాక మొన్న లాస్ట్ వీక్ అనుకుంటాను వాళ్ళ ఫ్యామిలీతో చక్కగా ఫోటోలు దిగి ఒక మంచి వాతావరణంలో ఎప్పుడైనా సరే డైవర్స్ తీసుకున్న ఫ్యామిలీ ఎవరైనా సరే సెటిల్ అవ్వడానికి takes his own course of time.
అవును.
అట్లా సెటిల్ అయింది అమ్మాయి అనుకునేసరికి మళ్ళీ ఎదురుదాడి మొదలైంది ఆవిడ. ప్రతిసారి సినిమా రంగం పరంగా ఆవిడ మీద వివక్షకు గురవుతూనే ఉంది. దానికి తోడు ఈ కొండా సురేఖ గారు ఆవిడ సంగతి నాకు బాగా తెలుసు, పెద్ద ఆవిడ, నక్సలిజం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఆవిడకి నిజంగా సమాజంలో కష్టాలు, ముఖ్యంగా ఆడపిల్లల కష్టాలు అవన్నీ బాగా తెలిసిన ఆవిడ. అలాంటి ఆవిడ కూడా టక్కన డెలిబరేషన్ ఆ అమ్మాయి మీద మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఇది నథింగ్ బట్ క్యారెక్టర్ ఎవాల్యుయేషనే కదా. ఆ క్యారెక్టర్ ఎవాల్యుయేట్ చేసి దగ్గర అసాసినేషన్ చేస్తే ఎట్లా?
కష్టమో నష్టమో అది అమ్మాయి నిలదొక్కుంటుందని మాట్లాడే దగ్గర ఇంకో దానికి ఆపాదించి మాట్లాడితే, ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ అదే కనుక జరిగిందంటే ఈసారి అది జరగలేదని చెప్పి కూలగొట్టాడు రేవంత్ రెడ్డి. నువ్వు ఇటు తిప్పటి తిప్పి బూమరంగా ఈ సిచ్యువేషన్ తెరలేపినట్టే కదా దాన్ని. సో ఇవన్నీ ఎంతవరకు సమంజసం అన్నది మన విజ్ఞతకే ఆధారపడి ఉంటుంది.
సార్, ఇదే కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందో సినిమా ఇండస్ట్రీ మొత్తం ఏకమయ్యి కొండా సురేఖ గారి మీద అందరూ వాళ్ళ ట్వీట్.
సినిమా రంగం అంతా ఎక్కడ ఏకమైంది? బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు దీన్ని స్పందించలే, మిగిలిన వాళ్ళు స్పందించారు.
సో దాని గురించి చెప్తాను. సో దాని గురించి కొంతమంది టైర్ వన్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ స్పందించారని చెప్పొచ్చు. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి స్పందన ఏదైతే అవన్నీ చూసారో, చూసిన తర్వాత వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఇదే జూనియర్ ఎన్టీఆర్ గారు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని తిడుతున్నప్పుడు మీరందరూ జూనియర్ ఎన్టీఆర్ ఏం చేశాడు? కేవలం కామన్ మ్యాన్గా వచ్చి క్వశ్చన్ చేశాడే తప్ప ఇంకేమైనా చేశాడా? ఏం చేయలే. ఇదే లోకేష్ని లోకేష్ పుట్టు గురించి ఒక వాళ్ళ వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటే ఇదే జూనియర్ ఎన్టీఆర్ ఏం చేశారని క్వశ్చన్ చేస్తున్నారు. భువనేశ్వరి గారు మీ కుటుంబ సభ్యులే కదా, మీరు ఎందుకు ఆ సిచ్యువేషన్ ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడారు? లాస్ట్ 1 year back అదే మనం సైఫ్ అలీకి తమిళ్లో మనం చూసుకున్నట్లయితే త్రిష మీద ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ఏం చేశారని జూనియర్ ఎన్టీఆర్ గారిని తీసుకొస్తాం తెర మీదకి.
జూనియర్ ఎన్టీఆర్ గారు తెలంగాణకు సంబంధించిన మనిషా, లేకపోతే తమిళనాడుకి సంబంధించిన మనిషినా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మనిషి?
అంటే సినిమా రంగం
సినిమా రంగం సంగతి వేరు, నేను మాట్లాడుతుంది తెలంగాణ. తెలంగాణ టెరిటరీలో ఇన్స్టెంటివ్గా జరిగిన తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చిన దాని మీద ఆయన రియాక్ట్ అయ్యాడు. లాజిక్ చూడండి, ఎక్కడ పక్క రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలకి ఆయనకేం సంబంధం?
అంటే ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళ చుట్టాలే కదా అది.
కొట్టాలైతే అందరూ పురంధేశ్వరులాగా మాట్లాడవలసిన స్వేచ్ఛ అయితే అందరికీ ఉండదు కదా. ఎవరి లెవెల్ ఎవరి లైన్స్ వాళ్ళకి ఉంటాయి సార్, ఆ పరిధిలో వాళ్ళు మాట్లాడతారు అంతే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.